నేను ఇక్కడికి రావడం ఎంత తప్పు వచ్చాకే అర్థమైంది అయినా అసలు ఈ టైంలో ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు అసలు ఈ మధ్య నాకు మైండే సరిగ్గా పనిచేయటం లేదు ఏంటో ఇదంతా అదంతా ప్రేమ మీకు రామ మీద ఉన్న పిచ్చి ప్రేమ లేవండి రామారావు గారు లేవండి ఈ కాఫీ పైన రూమ్ లో పెట్టాను ఏంటి ఇది కొత్తగా అదే మరి కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోవచ్చు కదా లేవండి ముందు లేవండి మీరు వెళ్ళండి వెళ్ళండి

చెప్పండి నేను ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట తిరుగుతుంటే నీ కోపం రావట్లేదు ఎందుకు కోపం మాలినీకి మనం తప్ప ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి మనమే చేయాలి కన్వాట్ నోట్ మై సెర్మినార్ ఆన్ సర్ రాబట్ ప్లస్ నైన్ పోలీసింగ్ ప్రిన్సిపల్ హలో హౌ కెన్ ఐ హెల్ప్ యు గుడ్ ఈవినింగ్ సర్ గుడ్ ఈవినింగ్ రామారావు సర్ మీరు మర్చిపోయినట్టు ఉన్నారు కొన్ని నెలల క్రితం నా సస్పెన్షన్ ఆర్డర్ విషయంలో మీ ఒపీనియన్ ఇచ్చారు నవ్ ఐ రిమెంబర్ పేరు గుర్తులేదు ఏంటి లవ్ చారు ఏం లేదు సార్ మళ్ళీ వన్ వీక్ లో రీజాయిన్ అవుతున్నాను సో మెడికల్ రిపోర్ట్స్ తీసుకొని ఒకసారి మిమ్మల్ని మర్యాదపూర్వకంగా కలిసి వెళ్దాం వచ్చి మర్యాద పూర్వకంగా కలవడానికి వచ్చారా ఎస్ సార్ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్నా

రామారావు గారు మీరు అలా సీరియస్ గా చూడమాకండి సార్ మీరేదో సాదా సిధాగా కనిపించేసరికి మొదట్లో నేను మిమ్మల్ని కొంచెం డబాయించాను కానీ రాని రాని మీరు ఎంత విషయం గల మనిషో నాకు క్లియర్ గా అర్థమైంది ప్లీజ్ మీరు మనసులో ఏం పెట్టుకోకుండా నేను చెప్పేది కొంచెం ఆలకించండి మీరు వెతుకుతున్న మనుషులు మాయం కావడానికి మా ఎస్పీకి ఏదో లింక్ ఉన్నట్టు మీరు కనిపెట్టేశారని అందుకే ఆయన మీద మీరు కన్ను వేశారని నాకు అర్థమైపోయింది ఆ విషయం కనుక్కోవడానికి నాకు దాదాపు ఒక సంవత్సరం పట్టింది మీలాగే నేను ఆయన మీద కన్ను వేసినా పెద్దగా ముందుకు వెళ్ళలేకపోతున్నాను పైగా మా డిపార్ట్మెంట్ సంగతి మీకు తెలుసు మా బాస్కి మేము ఎదురు వెళ్ళాం అంతేకాదు ఆయనకి నా మీద ఏమాత్రం డౌట్ వచ్చినా నన్ను పత్తా లేకుండా చేసే సత్తా ఉన్నాడు ఆయనకి ఆ ట్రాక్ రికార్డు కూడా ఏడిసింది అయితే రామారావు గారు ఆయన మీద ఇండైరెక్ట్ ఎవిడెన్స్ నా దగ్గర బిట్స్ అండ్ పీసెస్ గా ఉన్నాయి నుంచి డబ్బు హవాలయ్యి మా ఎస్పీకి చేరిందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని మా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఇండైరెక్ట్ గా ఎలా మేనేజ్ చేశాడో వాటితో పాటు అతని ట్రావెల్ హిస్టరీ ఇవన్నీ నా దగ్గర ఉన్నా కూడా వీటిని నేను కనెక్ట్ చేయలేకపోతున్నాను మీరు మామూలుగానే మనిషి చరిత్రని చరిత్ర చదివేస్తారు కాబట్టి ఇది కనుక మీ చేతిలో పడితే చాలు మా ఎస్పీ కదా కంచికి చేరినట్టే తీసుకోండి సార్ తీసుకోండి ఖచ్చితంగా ఉపయోగపడుద్ది సార్ ఇందులో నా స్వార్థం కూడా ఉంది మీకు కావాల్సింది మిస్ అయిన మనుషులు నాకు కావాల్సింది మిస్ చేసిన మనుషులు ముఖ్యంగా మాయమైన మాలు మీరు కనుక ఈ మిస్టరీని సాల్వ్ చేయగలిగితే నీ దయ వల్ల నా లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోద్ది సార్ అంతా అయ్యాక మాల్ ఎక్కడ ఉందో చెప్తారు కదా నాకు హ్యాండ్ ఇచ్చి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయరుగా సార్ నేను మీకు ఎస్పీ గురించి ఇంతకు ముందు చెప్పిన ఆ డాక్యుమెంట్ సపోర్ట్ ఇవ్వలేకపోయాను కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తో ఎస్పీ దేవానంద్ మీద స్ట్రాంగ్ గా ప్రీఛార్జ్ ఎవిడెన్స్ ప్రిపేర్ చేశాను మీకు పంపిస్తున్నాను వాడి మీద స్పెషల్ ఎంక్వైరీ వేయించండి స్పెషల్ ఎంక్వైరీనా తప్పదు సార్ లేదంటే వాడు ఏదో విధంగా తప్పించుకుంటాడు కానీ చూడటానికి అది జిల్లా అధికారులందరి మీద వేసిన ఒక ఎంక్వైరీలో వేస్తే బెటర్ ఇఫ్ దట్ ఈస్ ఓన్లీ ది ఆప్షన్ సీఎంతో మాట్లాడి వీస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ యా నుంచి అమౌంట్ వచ్చిందని హైదరాబాద్ నుంచి కబర్ వచ్చింది సుల్తాన్ బజార్ లో కలెక్ట్ చేసుకోమన్నారు సార్ అవును సార్ ఈ సంవత్సరం సీజన్ కంటే ముందు జవ్వాదు మలై తమ్ముడు కోళ్ళ ఫారెస్ట్ లో దిగారు మాల్ రిక్వైర్మెంట్ ఉందేమో ఎర్లీగా పంపినట్లున్నారు అండ్ ఎప్పటిలానే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని చెక్ పోస్ట్లని మనల్ని మేనేజ్ చేయమని అమౌంట్ అంతా మనకే పంపించారు సార్ ఐ నో దిస్ ఇస్ నాట్ ద రైట్ టైం సీఎం ఆఫీస్ నుంచి ఎర్రచందన్ హైలీ ఇంపార్టెంట్ మ్యాటర్ కేటగిరీలో పెట్టి మన జిల్లా అధికారుల మీద నిఘా పెట్టారు వీరు కూడా వాచ్ లిస్ట్ లో ఉన్నారు సార్ అది కూడా సీఎం ఆఫీస్ నుంచి సెక్రటరీ వెంకటేశం డైరెక్ట్ గా మానిటర్ చేస్తున్నాడు సార్ అయినా సార్ లాస్ట్ ఇయర్ కన్సైన్మెంట్ మీద ఇప్పుడు నిఘా పడిందంటే లాస్ట్ ఇయర్ మనకు తెలియకుండా ఏమైనా జరిగిందంటారా నో నోత్ హ్యాపీ లాస్ట్ ఇయర్ అంతా స్మూత్గా జరిగింది సార్ ఇంకో విషయం ఈ నిఘా వెనక ఎవరిదో బలమైన హ్యాండ్ ఉంది సార్ అవును దీని వెనుక ఒక సూపర్ మ్యాన్ ఉన్నాడు సార్ ఎందుకైనా మంచిది ఈ హవాలా అమౌన్ని హోల్లో ఉంచమని చెప్పి తమిళ కూలని వెనక్కి పంపించే ఏర్పాటు చేయమంటారా ఆ రెండు చేయదు ఐ మీన్ టు డూ సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ వైదవీ ఆ కూలీలు ఎక్కడ పనిలో దిగారు ఇద్దరాల తీర్థం బీట్ పాయింట్ నైన్ సార్